వాషింగ్టన్ న్యూస్: బైడెన్ అభ్యర్థిగా నవంబర్ ఎన్నికల్లో డెమోక్రాట్లు విజయం సాధించలేరని ప్రముఖ హాలీవుడ్ నటుడు జార్జ్ క్లూనీ బుధవారం పేర్కొన్నారు. కొత్త డెమోక్రాటిక్ అధ్యక్ష అభ్యర్థి కోసం పిలుపునిచ్చారు. క్లూనీ డైరెక్టర్, చిత్ర నిర్మాత కూడా. డెమోక్రాట్ల కోసం నిధులు సేకరిస్తుంటారు. బైడెన్ను ఉద్దేశించి జాతీయ మీడియాతో మాట్లాడారు. ఈ అభ్యర్థితో నవంబర్ ఎన్నికల్లో విజయం సాధించలేం. హౌస్తో పాటు సెనేట్ను కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఇది నా అభిప్రాయం మాత్రమే కాదు. ప్రతి సెనేటర్, కాంగ్రెస్ అభ్యర్థి, గవర్నర్ ప్రతి ఒక్కరిది ఇదే అభిప్రాయం. అందరితో నేను వ్యక్తిగతంగా చర్చించాను అని అన్నారు. ఈ ఏడాది జూన్లో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో తాను భిన్నమైన బైడెన్ను గమనించినట్లు చెప్పారు. 2010లో ఉన్నట్లు ఉత్సాహంగా లేరని, కనీసం 2020లో ఉన్నట్లు కూడా కనిపించలేదని అన్నారు. చర్చలో అందరూ చూసిన అదే వ్యక్తి అని, బైడెన్ అలసిపోయి ఉండవచ్చని అన్నారు. 51 మిలియన్ ప్రజలు చూసిన బైడెన్ను తాము చూడలేదని పార్టీ నేతలు పేర్కొనడం మానుకోవాలని సూచించారు. ట్రంప్ రెండోసారి గెలిచే అవకాశం ఉండటంతో తామంతా భయాందోళనకు గురవుతున్నామని అన్నారు. ఓటమి హెచ్చరికలను విస్మరించకూడదని డెమోక్రాట్లను సూచించారు. సెనేటర్గా, అధ్యక్షుడిగా బైడెన్ అంటే తనకు అమితమైన గౌరవం ఉందని, మంచి స్నేహితుడని, ఆయనపై విశ్వాసం ఉందని అన్నారు. గత 4 ఏళ్లలో ఆయన అనేక సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొన్నారని అన్నారు.